హరే కృష్ణ. ఇది చూడండి, ఇది ఇస్కాన్ టెంపుల్ వారు ఈ జపమాలని, ఈ జప బ్యాగ్ని మనకిస్తారు. ఇందులో ఏముంటుందంటే తులసిమాల. దీన్ని మనం జపం చేయాలన్నమాట. చాలామందికి ఒక ఆలోచన, అసలు ఈ ఇస్కాన్ టెంపుల్లో ఉన్న భక్తులు ఎందుకు జపం చేస్తూ ఉంటారు, అసలు జపం వల్ల ఏమొస్తుంది అని ఒక అనుమానం, ఆలోచనతో ఉన్నవారు చాలామంది ఉన్నారు. అయితే ఈ కలియుగంలో జపం చేయడం చాలా ఉత్తమం. అయితే ఈ జపం చేస్తే ఎన్నో ప్రశ్నలకి జవాబిస్తుంది, మనలో ఉన్న ఎన్నో సమస్యలకి జవాబిస్తుంది ఈ జపం. అయితే మనం అన్నీ ఒకసారిగా తెలుసుకోలేము, ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెలుసుకుందాం. ఈ దినం మనం జపం చేస్తే ఏం తెలుసుకోవచ్చు అన్నది ఎన్నో కోట్ల విషయాలు ఉన్నాయి, అందులో ఒక విషయం తెలుసుకుందాం. జపం చేస్తే మనకి ఏం తెలుస్తుందంటే, ఇప్పుడు కర్మ అంటే ఏంటి అన్న విషయాలు తెలుసుకుందాం. మీకు సాధారణంగా తెలుసు, అయినప్పటికీ మరలా తెలుసుకుందాం. మంచి విషయాలు తెలుసుకోవడం చాలా ఉత్తమం. కర్మ అంటే మనం చేస్తున్న పనులు అనమాట. అయితే మనం భూమిని సృష్టింప చేసినప్పుడే భగవంతుడు మనల్ని కూడా జీవం పోయడం జరిగింది, అంటే సృష్టింపబడింది. అంటే మనం ఎప్పటి నుంచి ఉన్నాం? కొన్ని వేల సంవత్సరాల నుంచే ఉన్నాం. అయితే మనకి జ్ఞాపక శక్తి లేదు, శరీరాలు మార్పు చెందుతూ ఉన్నాం. ఇక్కడ ఈ విషయం ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, కర్మ అంటే ఏంటి తెలియపరచడం కోసం. కర్మ అంటే మూడు భాగాలుగా విభజింపబడింది. ఒకటి సంచిత కర్మ, రెండవది ప్రారాబ్ధ కర్మ, మూడవది ఆగామి కర్మ. సంచిత కర్మ అంటే మనం ఈ భూమి సృష్టింపక చేసినప్పటి నుంచే మనం కూడా ఉన్నాం కదా, అప్పటి నుంచి ఇప్పటి వరకు పాపము చేసున్నాము, పుణ్యము చేసున్నాము. వాటి యొక్క తాలూకే ఫలితం రూపంలో సంచిత కర్మలో చేరిందనమాట. ఎంత ఉంది అది? చెప్పలేనంత ఒక మహా పర్వతం అంత ఉంది మన పాప పుణ్యముల కర్మలు. దాన్ని సంచిత కర్మ అంటారు. ప్రారాబ్ధ కర్మ, ప్రారాబ్ధ కర్మ అంటే అందులో నుంచి మనం అంత కర్మ తెచ్చుకున్నాం అనమాట, ఒక సంచి. ఎందుకు? ఈ జన్మలో మనకి భగవంతుడు ఇచ్చిన ఆయుస్సు డెబ్బై సంవత్సరాలు, అరవై సంవత్సరాలు, ఎనభై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు, లేదా పది సంవత్సరాలు, ఎంతో భగవంతుడి ఇష్టం, ఆయన ఇచ్చాడు ఈ జన్మలో ఆయుస్సు. జీవించున్నంత కాలం ఆ ప్రారాబ్ధ కర్మ అంటే కాస్త ఆ సంచిత కర్మలో నుంచి కాస్త తెచ్చుకున్నాం అనమాట. దాన్ని మనం పరిపూర్ణంగా అనుభవించాల్సిందే. ఏంటిది? అది దుఃఖము కావచ్చు, సుఖము కావచ్చు, సంతోషం కావచ్చు, ఆనందం కావచ్చు, ఐశ్వర్యం కావచ్చు, అష్టదారిద్ర్యం కావచ్చు, అవమానాలు కావచ్చు, నిందలు కావచ్చు, సన్మానాలు కావచ్చు, పొగడ్తలు కావచ్చు. ఇవన్నీ కూడా ప్రారాబ్ధ కర్మ అంటారు. ఒక చిన్న ప్యాకేజ్. ఈ జన్మలో మనం దాన్ని పరిపూర్ణంగా అనుభవించాల్సిందే.
అయితే ఆగాన కర్మ, ఆగాన కర్మ అంటే ఈ జన్మలో మనము ఈ ప్రారబ్ధ కర్మ అనుభవిస్తూ మళ్ళీ కొత్త కర్మలు చేస్తూ ఉంటాం అనమాట. ఆగాన కర్మ అంటే మళ్ళీ కొత్త కర్మలు చేస్తూ ఉంటాం. అంటే ఏంది? ఒకరిని ఏడిపించడం, ఒకరిని నిందించడం, ఒకరిని కొట్టడం, తిట్టడం, లేదా పొగడడం, లేదా దాన ధర్మాలు చేయడం, లేదా లాగేసుకోవడం, పీకేసుకోవడం, ఇలా రకరకాల కర్మలు చేస్తూ ఉంటాం. అది ఆగాన కర్మ అంటారు. అంటే ఆ ఆగాన కర్మ ఏమవుతుందంటే తిరిగి మళ్ళీ సంచిత కర్మలోకి వెళ్ళిపోతుంది. ఎక్కడికి? ఒక మహా పర్వతంత కర్మ ఉంది కదా, అందులోకి వెళ్ళి చేరిపోతుంది అనమాట. ఇది మూడు కర్మలకు సంబంధించింది. అయితే మనం ఎప్పుడైతే ఈ కలియుగంలో హరే కృష్ణ మహామంత్రాన్ని శ్రద్ధతో భక్తితో జపిస్తామో ఆ ఆగా సంచిత కర్మ నుంచి మనం ప్రారబ్ధ కర్మ తెచ్చుకుంటాం కదా, దాన్ని ఈ జన్మలో అనుభవిస్తుంటాం కదా, దాని నుంచి మనం కాస్త విముక్తి చెందుతాం. అయితే దాన్ని తప్పించడానికి లేదు, కాస్త మనశ్శాంతి కలిగే అవకాశం కలుగుతుంది. అంటే మార్గం తెలుస్తుంది జపం చేయటం వల్ల. ఆ ప్రారబ్ధ కర్మ అనుభవిస్తూ దాని యొక్క బాధని మనకి తెలియకుండానే అనుభవించేటట్టు చేస్తుంది అనమాట. రెండోది, మనం ఆగాన కర్మ చేస్తాం. అంటే ఈ ప్రారబ్ధ కర్మ అనుభవిస్తూ ఆగాన కర్మ చేస్తాం, అంటే కొత్త కర్మ చేస్తాం. ఆ కొత్త కర్మలు చేయనీయకుండా చేస్తుంది ఈ జపం. అంటే ఇప్పుడు మనం కొత్త కర్మలు ఎందుకు చేస్తాం? ఎవరన్నా మనల్ని తిట్టినా తిరిగి తిడతాం, కొట్టినా తిరిగి కొడతాం, ఎవరన్నా మనల్ని ఇబ్బంది పెట్టినా మనం తిరిగి ఇబ్బంది పెడతాం, లేదా ఎవరైనా పొగిడినా మనం దానికి ఆనందపడిపోతాం, లేదా మనకి ఎవరైనా దానం చేసినా దాన్ని తిరిగి మళ్ళీ ఇవ్వాలని ప్రయత్నిస్తుంటాం. ఇవన్నీ కూడా ఎందుకు జరుగుతున్నాయి అనేసి మనకి తెలుస్తుంది అనమాట జపం చేయటం వల్ల. అంటే ఎందుకు తెలుస్తున్నాయి? మనం పూర్వజన్మలో చేసుకున్న పాపకర్మల వల్ల ఈ జన్మలో మనము ఒకరి వల్ల దుఃఖం ఎందుకు అనుభవిస్తున్నామంటే, ఒకరి వల్ల నిందలు ఎందుకు అనుభవిస్తున్నామంటే, పూర్వజన్మలో చేసిన పాపకర్మల వల్లే ఈ ప్రారబ్ధ కర్మ వచ్చింది. దాన్ని మనం పరిపూర్ణంగా అనుభవించాల్సిందే. అవతల వ్యక్తికి ఎటువంటి సంబంధం లేదు, అతను మనం తిట్టకూడదు, కొట్టకూడదు, ఇది మనం ప్రారబ్ధ కర్మ వల్ల మనం అనుభవిస్తున్నాం, అతనికి ఎటువంటి సంబంధం లేదు అన్న భావన మన హృదయానికి తెలుస్తుంది అనమాట జపం చేయటం వల్ల. అప్పుడు మనం ఆగాన కర్మ చేయం, అంటే కొత్త కర్మలు క్రియేట్ చేసుకోం. ఓహో భగవంతుడా, నేను చేసుకున్న పాపకర్మల వల్లే ఈ జన్మలో అవతల వ్యక్తి వ్యక్తి నుంచి నేను దుఃఖం అనుభవిస్తున్నాను, అంటే నా పాపకర్మల్ని మీరు క్లీన్ చేస్తున్నారు, నా బాధతో అవి పోతున్నాయి, నా దుఃఖంతో అవి పోతున్నాయి, అంటే ప్రారబ్ధ కర్మ నేను పరిపూర్ణంగా అనుభవించాల్సిందే, అవతల వ్యక్తికి ఎటువంటి సంబంధం లేదు అని భావన మనకి తెలుస్తుంది అనమాట. ఇప్పుడు జపం మనం శ్రద్ధగా చేయటం వల్ల ఆ భావన మనకు తెలుస్తుంది. అందుకనే మన వైష్ణవులు, శుద్ధ భక్తులు, ఇస్కాన్ టెంపుల్ వారు జపం చేయమని చెప్తున్నారు. ఎందుకని? మనం మళ్ళీ కొత్త కర్మలు క్రియేట్ చేసుకోకుండా ఉన్నవే అనుభవిస్తూ వాటి నుంచి ఎలా తప్పించుకోవాలి అని తెలియాలంటే మనం ఖచ్చితంగా జపం చేయాలని మన గురువులు తెలియపరుస్తున్నారు. ఈ వాటికి ఈ ఒక విషయం చాలు, జపం ఎందుకు చేయాలనేది. మిగతా విషయాలు మళ్ళీ తెలుసుకుందాం. హరే కృష్ణ.